నమస్కారం అండి, నా పేరు హేమంత్, ఏఎస్పి చింతూరు సబ్ డివిజన్కి ఎస్డిపిఓగా పనిచేస్తున్నాను. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. అందరూ ఈ మూడు రోజులు భోగి, కనుమ, మకర సంక్రాంతి ఇంట్లో వాళ్ళ సొంత వాళ్ళ వాళ్ళ సొంత ఊర్లో మంచిగా ఫ్యామిలీతో పాటు టైం స్పెండ్ చేసి అందరూ హ్యాపీగా ఈ పండుగని జరుపుకోవాలని పోలీస్ శాఖ నుంచి మేము కోరుకుంటున్నాం. ఇదే విధంగా కొన్ని కొన్ని ఇల్లీగల్ యాక్టివిటీస్ కూడా మన సంక్రాంతి సంక్రాంతి సమయంలో ఊర్లో జరుగుతున్నాయి. లైక్ కోడి పందాలు, లేదా బెట్టింగ్, లేదా కార్డ్ కార్డ్ ప్లేయింగ్, ఇట్లాంటి యాక్టివిటీస్ అనేవి కంప్లీట్లీ బ్యాండ్. అండ్ మేము from Chintur sub division and Polavaram district police తరపుగా ఏం చెప్తా చెప్పాలనుకుంటున్నాం అంటే, ఇలాంటి యాక్టివిటీస్ని చాలా స్ట్రిక్ట్గా గ్యాంబ్లింగ్ డీల్ చేస్తున్నాం. ఆల్రెడీ చాలా మందిని బైండ్ ఓవర్ చేయడం జరిగింది అండ్ డ్రోన్ సర్వేలెన్స్ కూడా చేయడం జరగ జరుగుతుంది. సో ఇలాంటి యాక్టివిటీస్లో ఎవరైనా సరే పాల్గొంటున్నారా అని మాకు తెలిస్తే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటాం. ఓకే.